కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి జరిగిందన్నారు బీజేపీ ఎంపీ బండి సంజయ్. ఈ విషయాన్ని గతంలోనే చెప్పామని ఆయన గుర్తు చేశారు. సీబీఐ విచారణకు కాంగ్రెస్ ఎందుకు వెనకాడుతుందని ప్రశ్నించారు. మేడిగడ్డను పరిశీలించేందుకు వెళ్లడం విడ్డూరంగా ఉందన్నారు బండి సంజయ్.
కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందని విషయము వాస్తవము. దాని మీద దాగుడు మూతలు ఆడుతూ ఆట ఆటాడుతున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ నాయకులే గతం నుంచి ఆరోపిస్తున్నారు, మేము ఆరోపించినాము. ఇన్ని రోజులు కేంద్రాన్ని ఆడిపోసుకున్నారు, కేంద్రం ఏం చేస్తలేదు, కేంద్రం ఏం చేస్తలేదు అని. సిబిఐ ఎంక్వైరీకి కోరమంటే గత ప్రభుత్వం ఏమో సిబిఐ రావద్దనే కోరుకున్నది ఆమె, ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సిబిఐకి విచారణకు మీరు సహకరించండి, మీరు కోరండి అని చెప్తే కూడా ఈ ప్రభుత్వం కోరడానికి వెనుక ముందవుతున్నది. అంటే మళ్ళా రేపు ఏం చేసారు, మేడిగడ్డ విషయంలో దాన్ని వా